మొత్తానికి ఇద్దరం గదిలోకి వెళ్ళాము. అతను నా వైపు కొంటెగా చూస్తున్నాడు. అతని చూపులు నన్ను తినేసేలా ఉన్నాయి. గదిలోకైతే ధైర్యం చేసి వెళ్ళానే కానీ ఏదో తెలియని భయం, చాలా కంగారుగా ఉంది. ఇంతలోనే అతను నా దగ్గరగా వచ్చి, ఏంటి ఏదో కంగారు పడుతున్నట్టున్నావు అని అడిగాడు. ఇంతకు ముందు ఎప్పుడూ నేను ఇలాంటి పని చేయలేను, ఇది నాకు మొదటి అనుభవం, అందుకే చాలా కంగారుగా ఉంది. నువ్వేం టెన్షన్ పడకు, నేను మరీ నిన్ను మీ అత్తతో చేసినట్టేం చెయ్యనులే అని చెప్పి మొదటిసారి ఎప్పుడైతే నన్ను మా అత్త అనుకొని వెనక నుంచి కౌగిలించుకున్నాడో అదేవిధంగా వెనక నుంచి గట్టిగా కౌగిలి బిగించాడు. అతని కౌగిలి నాకు ఏదో తెలియని సుఖాన్ని కలిగిస్తుంది. ఎంత సుఖం కలుగుతున్నా కానీ మొరటోడు కదా, ఎలా ప్రవర్తిస్తాడో ఏమో అని లోలోపల చాలా కంగారు పడుతున్నాను. తన నోటిని మెడ దగ్గరకు తీసుకొచ్చి చిన్నగా వెనక నుంచి చెవిలో ఏదో చెప్తున్నాడు. తన నోటి నుంచి వచ్చే వేడి శ్వాస నాకు మత్తును కలిగిస్తుంది. తను చెప్పేదంతా చెవికైతే వినపడుతుంది కానీ మనసుకు ఏమాత్రం ఎక్కడం లేదు. వెంటనే నన్ను తన వైపుకు తిప్పుకొని పెదాలపై చిన్నగా ముద్దు పెట్టాడు. ఆ ముద్దుతోనే ఒక్కసారిగా నా కళ్ళు రెండు మూసుకున్నాను. మెల్లిగా కళ్ళు తెరిచి చూశాను. అప్పటికే బయట అత్త లోపల మా ఇద్దరి మధ్య ఏం జరుగుతుందా అన్నట్టు తలుపు సందులో నుంచి అలాగే చూస్తూ ఉంది. ఎంతైనా మా అత్త ముందు ఆ విధంగా చేయడం నాకు కొంచెం ఇబ్బందిగానే ఉంది. నా ఇబ్బందిని గమనించిన అతను, ఏమైంది, ఇష్టం లేదా, నీకు నచ్చడం లేదా అని అడిగాడు. డోర్ వైపు చూపిస్తూ కనుసైగ చేశాను. ఇక అంతే, వెంటనే డోర్ దగ్గరకు వెళ్ళి కర్టన్ క్లోజ్ చేశాడు. ఇక దాంతో లోపల ఏం జరుగుతుందనేది ఏమాత్రం మా అత్తకు కనిపించదు. పైకి చూడడానికి గడుసుదానిలాగే ఉన్నా ఏంటి ఇంతలా సిగ్గుపడిపోతున్నావు అన్నాడు. ఆల్రెడీ చెప్పాను కదా ఇది నా మొదటి అనుభవం అని అన్నాను. సరే, నీ సిగ్గుని భయాన్ని అంతా నేను పోగొడతాను అంటూ అలాగే ఎత్తుకొని మంచం మీదకి తీసుకెళ్ళి పడుకోబెట్టాడు. ఇక తను కూడా అరికాల నుంచి మొదలుపెట్టి మెల్లిగా ముద్దులు పెట్టుకుంటూ పై వరకు చేరుకున్నాడు. అలా మొత్తానికి నాకు ఒక మంచి అనుభూతిని కలిగించాడు. అత్త చెప్పినట్టుగానే అతన్ని భరించడం కొంచెం కష్టంగానే అనిపించింది. ఒక అరగంట తర్వాత గదిలో నుంచి ఇద్దరం బయటికి వచ్చాము. అప్పటికే మా అత్త గది బయటనే కూర్చొని ఉంది.
వెంటనే అతని చేయి పట్టుకొని తనని గదిలోకి తీసుకెళ్ళింది. ఏంటి తొందరగా కానిచ్చి బయటకు రమ్మని చెప్పాను కదా, ఇంతసేపు ఉన్నావేంటి లోపల అని అడిగింది. అది ఏ మాటకు ఆ మాట చెప్పాలి కానీ మీ కోడలు సూపర్గా ఉందే అన్నాడు. చీచీ, నీ పాడు బుద్ధి పోనిచ్చుకోలేవు. నాకు ఇప్పుడు నిన్ను చూస్తుంటే చాలా అనుమానంగా ఉంది. ఇంతకు అదే నీకు ఫోన్ చేసిందా, లేకపోతే నువ్వే దాన్ని రెచ్చగొట్టావా అని అడిగింది అత్త అతన్ని. నేనెందుకు రెచ్చగొడతానే, అదే నాకు ఫోన్ చేసింది, కావాలంటే ఫోన్ చూసుకో అన్నాడు. సరే సరే, చిక్కిందిలే ఛాన్స్లే అనుకుని దాంతో ఎక్కువ రాసుకొని పూసుకొని ఉండకు. అసలే పెళ్లి కావాల్సిన పిల్ల, నీ వల్ల మళ్ళీ లేనిపోయింది ఏదైనా జరిగితే మొదటికే మోసం వస్తుంది అని చెప్పింది. అవును, అడగడం మర్చిపోయాను, ఇంతకీ అది నిన్ను భరించిందా అని అడిగింది. భరించిందా అంటే కొంచెం ఇబ్బందే పడ్డది, పర్లేదులే రాను రాను తనకే అలవాటైపోతుంది అన్నాడు. రాను రాను అంటే మళ్ళీ మళ్ళీ కలవాలనుకుంటున్నావా ఏంటి దాన్ని అని అడిగింది. నేనెందుకు కలవాలనుకుంటున్నాను, కానీ అది ఫోన్ చేస్తే మాత్రం తప్పక కలవాల్సిందే కదా, లేకపోతే మన గుట్టు అందరి ముందు బయట పెడుతుంది. నాకెందుకో నిన్ను చూస్తుంటే దానికన్నా ఎక్కువ ఇంట్రెస్ట్ నీకే ఉన్నట్టు అనిపిస్తుంది. నువ్వు అనుకున్నట్టు అలాంటిదేం లేదు, కానీ ఏ మాటకు ఆ మాట చెప్పాలంటే అబ్బబ్బా దాని సైజులున్నాయి చూడు, ఏమున్నాయి, ఏం పెట్టి పెంచిందిరా బాబు అని నోరు జారి అత్త ముందు అన్నాడు. అంతే, ఆ మాటతో అత్త అతన్ని ఒక్కటి పీకింది. నువ్వు ముందు ఇక్కడి నుంచి నడు, మళ్ళీ మా ఇంట్లో వాళ్ళు వస్తే ప్రాబ్లం అవుతుంది అని బలవంతంగా అతన్ని బయటకు పంపించింది. వెళుతూ వెళుతూ అతను బయటకు వెళ్ళి నా వైపు చూసి చేయి ఊపుతూ వెళ్ళిపోయాడు. అలా అప్పుడప్పుడు అతనికి ఫోన్ చేసి ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఇంటికి పిలిపించుకొని నా కోరికలను అతనితో తీర్చుకునేదాన్ని. ఆ విధంగా మొత్తానికి 4-5 సార్లు అతను నేను కలిసిపోయాము. కాకపోతే అతను ఇంటికి వచ్చి అత్త కళ్ళెదురుగానే నాతో ఆ విధంగా చేయడం అత్తకు కొంచెం బాధని కలిగిస్తుంది. ఇన్ని రోజులు అత్తతో బాగా కలిసిపోయి ఉన్న అతను ఎప్పుడైతే నాతో కలిసిపోయాడో ఆ రోజు నుంచి అత్తని సరిగా పట్టించుకునేవాడు కాదు. ఎక్కువ నా మీదనే ఇంట్రెస్ట్ చూయించేవాడు. నేను ఎప్పుడు ఫోన్ చేస్తే అప్పుడు నా కోసం వచ్చేవాడు. అత్త ఫోన్ చేస్తే అక్కడున్నాను ఇక్కడున్నానంటూ ఫోన్ కట్ చేసి అత్తని దూరం పెట్టడం మొదలుపెట్టాడు. అతని ఏకాగ్రత మొత్తం నా మీదనే ఉంది. నాకెందుకో అది చాలా బాధ అనిపించింది.
అతని విషయంలో అత్త బాగా బాధపడిపోతుంది అనిపించింది. అత్తకు నా మీద కోపంగా ఉన్నా కానీ పైకి చూపించలేకపోతుంది. ఎక్కడ నేను వాళ్ళ విషయాన్ని ఇంట్లో వాళ్ళతో చెప్తానో అని నాకు చాలా భయపడుతుంది. సరే, ఇక తనని ఎక్కువ బాధ పెట్టడం కరెక్ట్ కాదు. నా వల్లే వాళ్ళిద్దరూ చాలా వరకు దూరం అయ్యారు. ఇక మళ్ళీ నేను వాళ్లకు దూరంగా ఉంటే వాళ్ళే కలిసిపోతారు. మా అత్తకు ఇంతకన్నా ఎక్కువ బాధ పెట్టడం మంచిది కాదు అనుకున్నాను. అతనితో ఒక 6-7 సార్లు కలిసిన తర్వాత ఇక చాలు అనుకుని నేను కూడా ఆ రోజు నుంచి అతనికి ఫోన్ చేయడం లేను. తను ఎప్పుడైనా ఫోన్ చేసినా కానీ ఇక నాకు ఇంట్రెస్ట్ లేదు అన్నట్టే చెప్పుకుంటూ వచ్చాను. అతన్ని దూరం పెట్టడం మొదలుపెట్టాను. ఎప్పుడైతే అతన్ని దూరం పెట్టానో మళ్ళీ అతను ఎప్పట్లాగే మా అత్తకు దగ్గరైపోయాడు. అలా కొద్ది రోజుల వరకు మళ్ళీ వాళ్ళు ఇంతకు ముందులాగానే హ్యాపీగానే ఉన్నారు. ఆ తర్వాత కొద్ది రోజులకు మా మావయ్యకు అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ వచ్చింది. దాంతో మా మావయ్య మా అత్తను తీసుకొని అక్కడి నుంచి వేరే ఊరుకు వెళ్ళిపోయారు. ఇక అప్పటి నుంచి మళ్ళీ వాళ్ళిద్దరూ ఎప్పుడూ కలవలేరు. అప్పుడప్పుడు అతను నాకు కనిపించేవాడు. కానీ నేను కూడా ఏమీ తెలియనట్లు పట్టి పట్టనట్టు సైలెంట్గా ఉండిపోయేదాన్ని. అంతగా పట్టించుకునేదాన్ని కాదు. ఆ విధంగా మా అత్త కోసం అని వచ్చిన మా రిలేటివ్ అతనితో నా మొదటి అనుభవం కలిగింది. ఇది నా కథ. సో ఫ్రెండ్స్, విన్నారు కదా. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి ఒక్క లైక్ అయితే ఇవ్వండి. అలాగే మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. మళ్ళీ మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను.